హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ గీతాని. ఏంటి ఇవన్నీ చూపించేస్తుంది ఇవి అని అనుకుంటున్నారు కదా, ఏం లేదండి. ఇది వచ్చేసి మన విజయవాడ బందర్ రోడ్డు సిటీ అండి. అండ్ ఇప్పుడైతే నేను షాపింగ్కి వెళ్ళిపోతున్నాను అనమాట. క్రిస్మస్ వచ్చేసింది కదండి, క్రిస్మస్ న్యూ ఇయర్కి షాపింగ్ అయితే చేసేద్దాం అని చెప్పేసి సో ఇట్లా బయలుదేరినా అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఇవన్నీ కనిపిస్తున్నవన్నీ కూడా బట్టల షోరూమ్లేనండి. విజయవాడలో చాలా బట్టల షోరూమ్స్ ఉంటాయండి. And nice collections, best collections ఉంటాయండి. ఏ షాపు, ఈ షాపు, ఆ షాపు అని లేదండి, అన్ని బట్టల షాపుల్లో మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడైతే నేనైతే చూడండి షాపింగ్స్కి అయితే వచ్చేసాను. ఏ షాపింగ్కి వెళ్దామా అని ఆలోచిస్తూ ఉంటే మన గౌరీ సిల్క్స్ అయితే కనిపించిందండి విజయవాడలో. అండ్ బెస్ట్ కలెక్షన్స్, మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయన్నమాట డ్రెస్సెస్ అన్నీ కూడా. పదండి లోపలికి వెళ్ళి అయితే డ్రెస్సెస్ అయితే అట్లా వెళ్ళి రెండు గంటల పైన పట్టిందండి. మన ఆడవాళ్ళకి ఎన్ని చూసినా మనసు ఇదవ్వదు కదండి, అన్నీ కావాలని అనిపిస్తుంది కదా. ఇంకా మా వారైతే నీకు దండం తల్లి, త్వరగా తీసుకొని వచ్చేసేయ్ అని చెప్పి పాపం చాలాసేపు వెయిట్ చేసి వచ్చేసారు. సో చూడండి, ఇప్పుడైతే మనం గౌరీ సిల్క్లో అయితే ఈరోజు షాపింగ్ చేశాను అనమాట. చూడండి, మనకి ఎంట్రింగ్లో వెంకటేశ్వర స్వామిది ఎలా పెట్టారో. సో లోపల కూడా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఎందుకో కొంచెం టెన్షన్ అనిపించేసి ఆ బట్టలు చూసేసరికి ఏం తీసుకోవాలో అన్న ఒక ఆతృత ఉంటుంది కదండి ఎవరికైనా. ఇంకేం చేస్తాం, షాపింగ్ అయిపోయిన తర్వాత వంట అయితే చేయలేదన్నమాట ఈరోజు. ఇంకేం చేసేది ఉంది, ఏమండి నూడిల్స్ తీసుకుందామండి అని చెప్పేసి అంటే మా వారైతే ఓకే అని చెప్పేసి నూడిల్స్ అయితే తీసుకున్నాం అనమాట. నాకెంత పెద్దగా ఇష్టం లేదండి నూడిల్స్ అంటే, అండ్ బద్ధకం బద్ధకం కదా చేయడానికి, అందుకని చెప్పేసి ఇంకా మా వారైతే ఓకే అని చెప్పేసి నూడిల్స్ చేసుకున్నారు. మా గీతుకైతే చాలా ఇష్టమండి ఈ నూడిల్స్. సో ఇంకా ఆగేది ఎందుకు అని చెప్పేసి నోరైతే ఊరిపోతుంది. సో టేస్ట్ అయితే చేసేసాను, చాలా బాగుందండి నూడిల్స్. ఇక మా పాప వచ్చేసి చూడండి ఎట్లా చెప్తుందో, నేను ఎలా తింటానో మీతో ఎలా మాట్లాడతానో ఒకసారి చెప్తుంది చూడండి.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. సూపర్ ఉంది, తినండి మీరు ఖచ్చితంగా చూడండి.
అట్లా యాక్షన్ ఇస్తానంటే చూడండి, తను కూడా ఒక స్పూన్ తినిపించింది. అల్లరి గీతు అండి.